హాయ్ ఫ్రెండ్స్, పిరికి గుర్రం కథ చెప్పుకుందామా? ఒక అడవిలో ఒక గుర్రం ఆవు స్నేహంగా ఉండేవి. వాటి స్నేహం చూసి మిగతా జంతువులు ఎంతో ఈర్ష్యపడేవి. రోజు గుర్రం ఆవు కలిసి అడవికి అవతల గ్రామాలకు దగ్గరగా ఉన్న పచ్చిక బయళ్లకు పోయి కడుపు నిండా ఆహారం తిని వస్తూ వస్తూ సెలయేరులో నీళ్లు త్రాగి ఎంచక్కా కబుర్లు చెప్పుకుంటూ అడవికి చేరేవి. ఈ రెండింటి మధ్య స్నేహం గురించి విన్న నక్క ఒకరోజు ఈ రెండింటిని చూడాలనిపించి రోజు అవి వచ్చే దారిలో ఒక చోట పొదలో దాక్కుంది. కొంతసేపటికి ఎప్పటిలాగే పచ్చిక బయళ్ళలో కడుపు నిండా తిని నీళ్లు త్రాగి కబుర్లు చెప్పుకుంటూ ఆ దారి వెంట గుర్రం ఆవు వస్తూ కనిపించాయి. ఆ రెండు తనని దాటుకుపోయేదాకా అలాగే చూస్తుండిపోయింది నక్క. దానిని ఆవును చూస్తూ ఉంటే నోట్లో నీళ్లు రాయి. అబ్బా, ఇప్పటిదాకా అన్ని జంతువుల మాంసం రుచి చూశాను, ఆవు మాంసం మాత్రం రుచి చూడలేదు. బాగా కండపట్టి ఉంది. ఈరోజు ఎలాగైనా దీని మాంసం రుచి చూడాల్సిందే అనుకొని ఆ పొదలోంచి బయటపడి తన ఇంటికి బయలుదేరింది. దారిలో దానికి ఆ అడవి రాజు అయిన సింహం ఎదురుపడి, ఏంటి నక్క ఏదో గొనుక్కుంటూ వస్తున్నావు, నా గురించేనా అంటూ అడిగింది. అయ్యయ్యో మహారాజా, మీ గురించి కాదు అంటూ నక్క ఆవు గుర్రం గురించి చెప్పి, ఏమైనా సరే అలాంటి మాంసం మీలాంటి రాజు రుచి చూడాల్సిందే, ఆ విషయమే చెప్పాలని మీ దగ్గరకు వస్తున్నాను. ఇంతలో మీరే కనిపించారు. ఆవును సింహం మీద చంపించి తినగా మిగిలిన మాంసం తను తినవచ్చు అని మనసులో దురాలోచనతో చెప్పింది. ఆ మాటలు విన్న సింహం కోపంగా, గోహత్యా పాతకం, కోటి జన్మలెత్తినా పోదు. మరొకసారి ఆ ఆవు గురించి దురాలోచన చేశావో నీ ప్రాణాలు తీస్తాను, జాగ్రత్తగా ఉండు అంటూ నక్కను హెచ్చరించింది. సింహం హెచ్చరికకు ఆ నక్కకు ఒళ్ళంతా చెమటలు పట్టి, మృగరాజా కాస్త శాంతించు, ఆ ఆవుకి అపకారం చేసే ఉద్దేశం నాకేమాత్రం లేదు. కానీ దాన్ని చూడగానే మీ వంటి మృగరాజు తినదగ్గ ఆహారం అనిపించింది అంతే అంటూ భయం భయంగా చెప్పింది. సరే సరే, ఇంకెప్పుడు ఇలాంటి చెడు ఆలోచనలు చేయకు, ఎవ్వరికీ ఇలాంటి తప్పుడు సలహాలు ఇవ్వకు అంటూ మరోసారి నక్కను హెచ్చరించి కదిలింది సింహం. సింహం వెళ్ళిపోయాక హమ్మయ్య బ్రతికిపోయాను అనుకుంటూ ఇంటికి చేరుకుంది ఆ నక్క. కొన్ని రోజులు గడిచాయి. ఆవు కనిపించినప్పుడల్లా దానికి నోట్లో నీళ్లుడుతున్నాయి. వెంటనే సింహం హెచ్చరిక కూడా గుర్తుకు వస్తోంది. ఒకరోజు నక్క తోడేలు దగ్గరకు వెళ్ళి తన బాధ చెప్పుకొని సింహంకు భయపడి, ఆ ఆవుని ఏం చేయలేకపోతున్నాను తోడేలు మావా, ఎలాగైనా ఆ ఆవు మాంసం రుచి చూసే మార్గం చెప్పి పుణ్యం కట్టుకో అంది. పుణ్యం సంగతి దేవుడెరుగు, ఈ పాపానికి నాకేమిస్తావు అని అడిగింది తోడేలు. ఆవు మాంసం చెరిసగం పంచుకుందామంది నక్క. సరేనంటే సరే అనుకున్నాయి నక్క తోడేలు. నక్కకి తోడేలు ఆవు మాంసం రుచి చూసే ఉపాయం చెప్పింది. మర్నాడు నక్క ఒంటరిగా చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్న ఆవు దగ్గరికి చేరి, అన్నా నిన్ను చూస్తుంటే జాలి వేస్తున్నది అంది జాలి గొంతుతో. ఎందుకు అంది ఆవు. దానికి నక్క ఎత్తులు జిత్తులు తెలుసు. అయినా ఆ విషయం బయటపడకుండా మామూలుగా అడిగింది. ఏం లేదన్నా, మా సింహంరాజుకి నీ మాంసం తినాలని కోరిక కలిగింది. అందుకని నీ గుర్రం స్నేహితుడిని పిలిపించి ఏదో ఒక విధంగా నిన్ను తన గుహకు దగ్గరకు తీసుకురమ్మంది. అలా చేస్తే దానిని సేనాధిపతిని చేస్తానని ఆశ పెట్టింది. నీ గుర్రమిత్రుడు అదంతా ఒప్పుకున్నాడు అంటూ జాలి గొంతుతోనే అబద్ధం చెప్పింది. ఆ మాటలు విన్న ఆవు అది అబద్ధం చెబుతోందన్న విషయం అర్థమై దాని మాటలు నమ్మినట్టు నటించి కాసేపు ఏడ్చింది. ఆ తర్వాత గుర్రంతోనే నక్క నడుం విరగొట్టించాలనే నిశ్చయంతో అనుకొని, అయ్యో నక్కబావా, నువ్వెంత మంచివాడివి, ఆ గుర్రం ఎంత దుర్ దుర్మార్గురాలు, దానికి నా శక్తి సామర్థ్యాలు తెలియవులా ఉంది. చూస్తుండు, రేపు సాయంత్రం లోపు దానిని చంపేస్తాను అని నమ్మకంగా చెప్పింది. అదే సమయంలో ఆవు దగ్గరకు వస్తూ తన మాట వినిపించడంతో చెట్టు చాటున నిల్చుని దొంగచాటుగా ఆవు మాట వింది గుర్రం. దానికి నక్క అంతకుముందు ఆవుకి చెప్పిన అబద్ధం గురించి తెలియదు. ఆవు ఎందుకో తనని చంపాలనుకుంటోంది అన్న విషయం తెలియగానే దానికి కోపం, వెంటనే భయం పుట్టుకుంది. వెంటనే చడి చప్పుడు కాకుండా అక్కడి నుంచి బయటపడి అడవికి అవతల ఉన్న ఊరిలోకి పరుగులు పెట్టింది. ఊరిలోకి వెళ్ళాక తనకి హృదయకారుడైన యువకుడు ఎదురుపడ్డాడు. అది ఆ యువకుడి దగ్గరకు ఆగి రొప్పుతో, అయ్యా, మీరు నా కోసం ఒక సాయం చేసి పెడతారా అంటూ దీనంగా అడిగింది. ఏమిటో చెప్పు అంటూ అడిగాడు ఆ యువకుడు. అయ్యా, అడవిలో ఒక ఆవు ఉంది. నిన్నటిదాకా అది నేను మంచి మిత్రులం. కానీ అది నన్నెందుకో చంపాలనుకుంటోంది. మీరు నా వెంట వచ్చి ఆ ఆవును చాద చావబాది నన్ను రక్షించాలి అంది గుర్రం. నిన్ను రక్షిస్తే నాకేమిటి లాభం అంటూ ఆ గుర్రాన్ని అడిగాడు. అయ్యా, మీరు అన్నది నిజమే. ఆ ఆవును చాతబాది చావబాది మీ ఇంటికి తెచ్చుకోండి. అది గడ్డి తిని తియ్యటి పాలు ఇస్తుంది. ఆ పాలు తాగితే మీకు మరింత బలం వస్తుంది అంటూ రహస్యం విప్పి చెప్పింది. బాగుంది, కానీ అడవి చాలా దూరం. మళ్ళీ అడవిలో ఆ ఆవు ఎక్కడుందో వెతుకుతూ తిరగాలి. అంత దూరం నడవడం నా వల్ల కాదు అంటూ విసుక్కున్నాడు ఆ యువకుడు. అయ్యో, మీరంత శ్రమ పడ పడనక్కర్లేదు. నా మీదెక్కి కూర్చోండి. నేను వేగంగా పరిగెత్తగలను. మిమ్మల్ని క్షణాలలో ఆవు దగ్గరకు చేరుస్తాను అంటూ ఆ యువకుడికి నచ్చజెప్పింది గుర్రం. సరే, ఆవుని బాదడానికి కర్ర, బంధించడానికి తా తాడు తెచ్చుకుంటాను. ముందు నన్ను మా ఇంటి దగ్గరికి తీసుకెళ్ళు అంటూ గుర్రం ఎక్కి కూర్చున్నాడు అతను. వెంటనే గుర్రం అతను దారి చెబుతుంటే పరిగెత్తడం మొదలుపెట్టింది. గుర్రం మీద స్వారీ చేస్తూ వస్తున్న ఆ యువకుడిని ఆ ఊరి వాళ్ళు ఆశ్చర్యంగాను భయంగాను చూస్తుండిపోయారు. ఇంటి దగ్గర నుంచి కర్ర తాడు తీసుకొని మళ్ళా గుర్రం ఎక్కి ఆ యువకుడు అడవిలోకి వచ్చాడు. అప్పటికి ఆవుకి గుర్రం మీద రకరకాల అబద్ధాలు చెప్పి ఆవు మీద గుర్రానికి అబద్ధాలు చెప్పడానికి వెళ్ళింది నక్క. ఆవు గుర్రం రాక కోసం ఎదురు చూస్తూ రాగానే నక్క చెప్పిన అబద్ధాలు చెప్పి ముందు దానికి నడుం విరగ్గొట్టమని చెబుదామనుకుంది. కొంతసేపటికి ఒంటరిగా కూర్చున్న ఆవుకి గుర్రం దాని మీద యువకుడు తన వైపే వస్తూ కనిపించాడు. గుర్రం ఆవును సమీపిస్తూనే, తన మీదున్న యువకుడితో, అయ్యా, నేను చెప్పింది ఆవు ఇదే, ఈ నమ్మక ద్రోహానికి తగిన సత్కారం చేయండి అంది కోపంగా. గుర్రం మాటలు ఆవుకు అర్థం కాక, మిత్రమా, ఏమిటి నన్ను ద్రోహి అను అంటున్నావేమిటి అంటూ అడిగింది. ఛీ నీచురాలా, ఇంకా అబద్ధం ఆడకు. నీ నోటితో నువ్వు రేపు సాయంత్రంలోపు నన్ను చంపేస్తాననడం నా చెవులో స్వయంగా విన్నాను. అందుకే నీకు తగిన శాస్తి చేయాలనే యువ ఈ యువకుడి సాయం తీసుకున్నాను అంటూనే ఆ యువకుడితో, ఇంకా ఈ మిత్రద్రోహితో నాకు మాటలేమిటి, ముందు దీనిని చావగొట్టు అంది. గుర్రం చెప్పినట్లే ఆ యువకుడు ఆవుని చావగొట్టి దాని మెడలో తాడు కట్టి గుర్రం ఎక్కి, పద నన్ను మా ఇంటి దగ్గర దించు అని అన్నాడు. అతను చెప్పినట్లు గుర్రం ముందు నడుస్తుంటే ఆవు వెనక నడుస్తూ అతన్ని ఇంటికి చేర్చింది గుర్రం. ఇంటికి చేరుకున్నాక అతను గుర్రం మీద నుంచి దిగకుండానే ఆవును ఒక చెట్టుకు కట్టేశాడు. ఆ తర్వాత తన దగ్గర ఉన్న మరో తాడును గుర్రం మెడకి కడుతుండగా, అయ్యా, నన్నెందుకు తాడు కట్టి బంధిస్తున్నారు? నన్ను వదిలేస్తే నా దారిన నేను అడవికి పోతాను అంటూ బ్రతిమిలాడింది. భలే దానివే, ఆవు పాలిస్తుందని అవి తాగితే బలం వస్తుందని నువ్వు చెబితే నాకు తెలిసింది. అలాగే ఎంత దూరమైనా శ్రమ లేకుండా తొందరగా ప్రయాణం చేయాలంటే నీ మీద స్వారీ చేయాలని నువ్వు చెప్పకుండానే నాకు అర్థమైంది అంటూ ఆవును కొట్టిన కర్రతోనే గుర్రంని చావబాదాడు ఆ యువకుడు. ఆ తర్వాత ఆవు గుర్రం వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకున్న ఆ ఊరు ఊరి వాళ్ళందరూ మూకుమ్మడిగా అడవిలోకి జొరబడి కనిపించిన ఆవుని గుర్రాన్ని చావగొట్టి తాళ్లతో బంధించి తెచ్చి తమ ఇంటిలో కట్టేసుకున్నారు. అప్పటి నుంచి అడవిలో స్వేచ్ఛగా బ్రతికే ఆవు గుర్రం జాతులు మనుషులకి బానిసలుగా మారిపోయాయి. చూసారా మిత్రులారా, ఓ గుర్రం భయంతో చేసిన పొరపాటు ఎంత విపరీతానికి దారితీసిందో. అందుకనే కష్టం వచ్చినప్పుడు మనోనిబ్బరం కోల్పోకుండా ధైర్యంగా ఆలోచించి ఆ కష్టాన్ని ఎదుర్కోవాలి. ధైర్యవంతుడికి విజయం, పిరికివాడికి పరాజయం దేవుడిచ్చిన వరం, శాపం. అందుకే ముందు మీరందరూ భయాన్ని విడిచి పెట్టి ధైర్యంగా, శాంతంగా, తెలివిగా ఆలోచించండి. ఈ కష్టం దాటడానికి ఓ చక్కని ఉపాయం దొరుకుతుంది. అందులో మంచి చెడు చర్చించుకొని మనం రాబోయే ఆపద నుంచి మనల్ని మనం కాపాడుకుందాం అంటూ చెప్పింది కుందేలు మంత్రి సుబుద్ధి. వెంటనే మాలిని అనే లేడీ లేచి నిలబడి, మంత్రివర్య, మీరు చెప్పింది నిజమేనని ఒప్పుకుంటున్నాం. మన కోడి మిత్రుడు చెప్పినట్లు ఈ అడవి వదిలి మరో అడవికి పోతే కూడా ఇదే సమస్య ఎదురు కాదన్న నమ్మకం ఏమీ లేదు. కానీ సముద్రపు అలలు వచ్చినప్పుడు తలలు వంచడం వివేకవంతుల లక్షణం కదా. పోనీ అది వదిలేద్దాం. పుట్టాక చావు తప్పదు. మనమే క్రూర జంతువులకు ఆ రహస్యం తెలిసేలోపు వాటి మీద యుద్ధం ప్రకటిద్దాం. అవి ఎంత బలమైన జంతువులైనా బలవంతమైన సర్పం చలిచీమల చేత చిక్కి చావదు సుమతి అన్నట్లు మనమందరం ఒక్కొక్క జంతువులను ఏమార్చి కలిసికట్టుగా చంపుదాం. యుద్ధంలో యుద్ధంలో ఎత్తులు జిత్తులు తప్పవు కదా. విజయం ముఖ్యం అనుకున్నప్పుడు ఏ విధంగా యుద్ధం చేస్తేనేమి? అయినా నీతి ధర్మం అనే పట్టింపు లేకుండా ప్రవర్తించే ఆ క్రూర జంతువుల పట్ల మనం కరుణ చూపాల్సిన పని లేదు కదా అని చెప్పింది. లేడీ మాటలు అంతా విన్నారు. ఏ జంతువుకి ఆ జంతువు ఆలోచనలు పడ్డాయి. ఒక్క నిమిషం పాటు అన్ని జంతువుల వంక మౌనంగా చూసిన తర్వాత కుందేలు, క్రూర జంతువులతో యుద్ధానికి సిద్ధపడే వాళ్ళు చేతులెత్తండి అంది.
కొన్ని జంతువులు చేతులెత్తాయి. వాటన్నింటినీ లెక్కించింది కుందేలు. యుద్ధం కావాలనుకుంటున్న జంతువులు ఎన్ని ఉన్నాయో యుద్ధం వద్దనుకున్న జంతువులు అన్నీ ఉన్నాయి. చూసారా, మనలో యుద్ధం కోరుకునే వాళ్ళు ఎందరున్నారో అది వద్దనుకునే వారు కూడా అందరున్నారు. కనుక అందరికీ నచ్చేటటువంటి పరిష్కారం అయితేనే మనలో ఐకమత్యం ఉంటుంది. అందుకని మన లేడీ నేస్తం చెప్పిన నిర్ణయాన్ని అంగీకరించడం కుదరదని తెలియజేస్తున్నాను. మిత్రులారా, సమయానికి ఆహారం పడకపోతే ఎవ్వరూ ఏమి చేయలేం. కానీ ఆ ఆకలి కూడా మరిపించే ఓ అద్భుతమైన కథ చెబుతాను వినండి అంటూ కథ ప్రారంభించింది. ఈ కథ నెక్స్ట్ ఎపిసోడ్లో.